భారతదేశ మొదటి కార్మిక శాఖ మంత్రి, భారత మాజీ ఉప ప్రధాన మంత్రి, అదేవిధంగా తంతి తపాలా శాఖ, వ్యవసాయ శాఖ, రక్షణ శాఖ అనేక శాఖలు నిర్వహించినటువంటి గొప్పైన వ్యక్తి. ఎస్సీ ఎస్టీ బీసీలకు పది సంవత్సరాల రిజర్వేషన్లు ఉంటే ఆ- ఆ రిజర్వేషన్లను ఎస్సీ ఎస్టీ బీసీలు అభివృద్ధిలోకి వచ్చేంత వరకు అది నిరంతరం కొనసాగించడానికి ఆర్టికల్ సెవెంటీన్ రద్దు, ఆర్టి ఆర్టికల్ సెవెంటీన్ ద్వారా ఈ రిజర్వేషన్లను కొనసాగించడానికి కాదులైనటువంటి గొప్ప వ్యక్తి జగ్జీవన్ రామ్ గారు. వారి యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా సాదరంగా కోరుతున్నాం.
భారతదేశంలో సమానత్వానికి ప్రతీక బాబూజీగా పిలువబడే దళిత నాయకుడు, మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు మరియు మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, మాజీ జెడ్పీటీ అన్న వెంకటస్వామి నాయకుడు నాయకులు, తర్వాత ఎస్సీ ఎస్టీ మ్యాంటరింగ్ సభ్యుడు గంధం నాగరాజు గారు, మైనార్టీ నాయకుడు క్రాఫ్ట్ టీచర్ బాలమయ్య గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ భారత స్వాతంత్ర సమరయోధుడు, కాంగ్రెస్ నాయకుడు ఆ రోజుల్లో బాబు జగ్జీవన్ రామ్ గారు పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదున పుట్టారు. జూలై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఆరున మరణించారు. ఏప్రిల్ ఐదు బాబు జగ్జీవన్ రామ్ జయంతిని మన భారత ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది. అది సెలవు దినం కూడా. జగ్జీవన్ రామ్ గారు బీహార్ రాష్ట్రంలో సోబీరామ్ వాసంతిదేవి అనే పుణ్య దంపతులకు జన్మించి, చమర్ కుటుంబంలో జన్మించి, ఆ రోజుల్లో ఈ అంటరాని వారిని హేళంగా అంటే హీనంగా చూస్తున్న సమాజంలో ఆయన అవన్నీ గమనించి All India Depressed Classes League అంటే అణచివేత కులాల సంఘాన్ని ఏర్పాటు చేసి సమానత్వం ఉండాలి, కులమతాలు లేవని చెప్పిన మహనీయుడు. ఆ రోజుల్లో ఆయన అర్రా టౌన్ స్కూల్లో చదువుతున్నప్పుడు అక్కడ రెండు కుండల విధానం, హిందూ ముస్లింలకు కుండలు పెట్టడము, ఈయన హిందువుల కుండలో నీళ్లు తాగితే ప్రిన్సిపాల్ కంప్లైంట్ చేయడము, ఇవన్నీ చూసి ఆ రోజుల్లో ఆయన అంటరాని వానికి మూడో కుండ పెడితే కుండలన్నీ పగలగొట్టి కుండల విధానమే వద్దు, మనమంతా సమానమని చెప్పిన మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ గారు. ఈయన ససారాం నియోజకవర్గం నుంచి బీహార్ నుంచి అసెంబ్లీకి ఎన్నికై ఆ రోజు నుంచి నిరంతర రాజకీయాల్లో నలభై ఏళ్ళు ఈయన పార్లమెంటేరియన్గా కొనసాగాడు. వివిధ మంత్రి పదవులు నిర్వహించాడు. అప్పట్లో నెహ్రూ క్యాబినెట్లో కార్మిక శాఖ మంత్రిగా, రక్షణ, రైల్వే ఎన్నో శాఖలు నిర్వహించాడు. కార్మిక శాఖ మంత్రిగా ఉండి పేదలకు ఎన్నో పథకాలను ప్రవేశపెట్టాడు.
రక్షణ శాఖ మంత్రిగా ఉండి ఆ రోజుల్లో ఇండో పాక్ యుద్ధం జరిగితే తత్ఫలితంగా బంగ్లాదేశ్ ఏర్పడ్డది. వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి హరిత విప్లవాన్ని దిగ్విజయంగా భారతదేశాన్ని వ్యవసాయ దేశంగా తీర్చిదిద్దినాడు. ఆ విధంగా ఆయన నిర్వహిస్తున్న మంత్రి పదవులు ఆ రోజుల్లో అప్పట్లో ఎమర్జెన్సీ వచ్చింది ఇందిరాగాంధీ కాలంలో. తర్వాత జనతా పార్టీ మొరార్జీ దేశాయిలో ప్రధానమంత్రిగా ఉన్నాడు. జనతా పార్టీ డెబ్బై ఏడు డెబ్బై తొమ్మిది ఆ ప్రాంతంలో అంటే ఆ సమయంలో ఈయన ఉప ప్రధానమంత్రిగా తన బాధ్యతలు నిర్వహించిన మహనీయుడు. ఆ విధంగా మంత్రి పదవులు నిర్వహిస్తూ కార్మిక శాఖ మంత్రిగా నిరుపేదలకు అత్యంత అంటే కష్టాలు పడుతున్న కుటీర పరిశ్రమలు ఎన్నో స్థాపించి ఈ దేశంలో నిరుపేదలు లేకుండా వాళ్ళకి ఎన్నో ఉపాధి పథకాలు అందించిన మహనీయుడు. తర్వాత ఆయన ఇంద్రాణిదేవిని వివాహం చేసుకున్నాడు. ఆయనది సమతా దినోత్సవము. ఆయన ఢిల్లీలో ఆయన సమాధి కూడా ఉంటుంది, తన్మయ్ అని ఆయన సమాధికి పేరు. కనుక అటువంటి మహనీయుని చరిత్రను మనం నిరంతరం చదువుతూ ఇటువంటి మహనీయులు భారతదేశంలో ఉండడం, కులమతాలకు అతీతంగా దేశాభివృద్ధి జరగాలి అని చెప్పిన మహనీయుడు, అటువంటి మహనీయుని మనం స్మరించుకోవాలి, ఆయనని ఆయన చేసిన సేవలను గుర్తుంచుకోవాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ జగ్జీవన్ రామ్ కు జోహార్ జగ్జీవన్ రామ్ కు కొనసాగిద్దాం జగ్జీవన్ రామ్ ఆశయాలను, కొనసాగిద్దాం మహానీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహానీయుల ఆలోచన విధానాన్ని.
జోహార్ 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 జోహార్. కొనసాగిద్దాం కొనసాగి కొనసాగిద్దాం కొనసాగి కొనసాగిద్దాం.
జై భారత్, జై హింద్, జై భీమ్.
జై భారత్, జై హింద్.